హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి సన్నిధానానికి శబరిమలైకి పాదయాత్ర చేపట్టి శ్రీశ్రీ శాంతి స్వరూపుడు రాజు గురుస్వామి నేతృత్వంలో అరవై రెండు రోజులు పాదయాత్ర చేసుకుని ముస్తాబాద్ చేరుకున్న అయ్యప్ప స్వాములకు భక్తులు ఘనంగా స్వాగతం పలికారు ముస్తాబాద్ అయ్యప్ప దేవస్థానం నుంచి శ్రీ శ్రీ శాంతి స్వరూపులు రాజు గురుస్వామి నేతృత్వంలో నలభై మంది అయ్యప్ప మాలధరణ స్వాములు ముస్తాబాద్ నుంచి శబరిమలైకి అరవై రెండు రోజులు పాదయాత్ర చేపట్టి అయ్యప్పను దర్శించుకొని తిరిగి ముస్తాబాద్కు చేరుకున్న సందర్భంగా భక్తులు అయ్యప్ప మాలధరణ స్వాములను ఘనంగా స్వాగతం పలికి స్వాములను అయ్యప్ప స్వామి దేవాలయం వరకు శోభయాత్రగా బయలుదేరారు పట్టణంలో అయ్యప్ప నామస్వరాలతో మారుమోగాయి పాదయాత్ర చేపట్టి వచ్చిన స్వాములకు మహిళలు మంగళహారతులు స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి ఆలయ వ్యవస్థాపకులు రాజు గురుస్వామి ఆలయ చైర్మన్ జితేందర్ రావు మాజీ జెడ్పీటీసీ ఎంపీపీ జనగమ శరత్ రావు అయ్యప్ప స్వాములు భక్తులు తదితరులు పాల్గొన్నారు స్వాములు దీక్షాచార్య స్వాములు మన లోక కళ్యాణార్త మన స్వాములు మంచిగా ఉండాలని అయ్యా మన ధర్మము పెరగాలి మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ జాతులు ప్రతి ఒక్కరు పట్టు పెట్టుకోవాలి పట్టు పెట్టుకొని పోవాలి ఒక ధర్మంగా ఉండాలి అనే ప్రార్థన ప్రాంతం మీద మన ఈరోజు సంతోష యాత్ర మన స్వాములు ఒక సుఖం అంటే చెప్పలేనిది ఆనంద యాత్ర ఇటువంటి యాత్ర నేను పన్నెండు యాత్ర అయితే పదమూడు యాత్ర ఇది మరలేని యాత్ర ఇది ఈ యాత్ర మళ్ళీ నేను కూడా చేయలేనిగా అటువంటి యాత్ర సంతోషం అంటే సంతోషపరిస్తుంది ప్రారంభమైన యాత్ర ఈ రోజు అరవై రెండో రోజులు మళ్ళీ అయ్యప్ప స్వామి ఇక్కడికే అయ్యప్ప క్షేమంగా మామూలు అందరినీ తెప్పించుకున్నారంటే అది మా గురుస్వామి గారి యొక్క సంకల్ప బలం ఎంత గొప్పదంటే అరవై రెండు రోజులు పోయిన స్వాములందరం కూడా ఇంత కాలుకు నొక్కు పడకుండా అందరం కూడా క్షేమంగా వచ్చామంటే కూడా నిజంగా గురుస్వామి గారికి ఒక ఎంత కఠినమైన అయ్యప్ప స్వామి దీక్ష ఉంటే ఇది సాధ్యం కాదు ఎందుకంటే పోయినప్పుడు ఏదో చిన్న ఇబ్బంది అవుతుంది కానీ మేము గురుస్వామి గారు అప్పుడే పేరు పెట్టి ఇది పాదయాత్ర కాదు ఆనందయాత్ర నిజంగా కూడా మా జీవితంలో మేము కేవలమైన స్వాములం అందరం పోయినామో జీవితంలో ఎంత తీసుకుంటే సాధించిన విజయాల్లో ఈ పాదయాత్ర కూడా ఒక మహా విజయంగా మిగిలిపోద్ది మా అందరి జీవితాల్లో నిజంగా కూడా ఒక అద్భుతం అరవై రెండు రోజులు అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ క్షేమంగా రావడం అంటే కూడా మా ఇంటికాడ మా కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ అందరూ కూడా రోజు దేవుని మొక్కడే